హాయ్ అన్న, నమస్తే. ఈరోజు మన ఫామ్లో అది పేర్లకు సంబంధించినటువంటి ఒక స్ప్రే చేయడం అయితే జరిగింది. మనం కోళ్ళ ఫామ్ పెట్టాలనుకుంటాం కానీ అంత ఈజీగా అయితే కాదు. అందులో ఉన్న కష్టం అది అది పెట్టి వాళ్ళు ఫామ్ రన్నింగ్ చేసే వాళ్ళకి మాత్రమే ఒక ఐడియా ఉంటుంది. ఏదో నాలుగు పెట్టెల్ని ఒక పుంజుని తెచ్చి ఫామ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే అయితే కాదు. మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలంటే మన వీడియో మొత్తం అయితే చూడండి. అలాగే మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే వీడియోలోకి వెళ్తే మన ఫామ్లోనూ అయితే అది మన పేర్ల కోళ్ళ పేర్లు కానీ గోమారి కానీ ఎక్కువ ఉంది. షెడ్డులో పోతే చాలా ఇరిటేటింగ్ ఉంది. అందుకు వాటికి సంబంధించినటువంటి ఒక లిక్విడ్ని అయితే మనం తీసుకొని రావడం అయితే జరిగింది. దాన్ని ఈరోజు మనం మన కోళ్ళకి అలాగే మన షెడ్ మొత్తం అయితే స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. మనం అనుకున్నంత ఈజీ అయితే కోళ్ళ ఫామ్ రన్ చేయడం అంటే ఈజీ కాదు. దాన్ని నేను స్టార్టింగ్లో అనుకున్నా ఏముంది ఓ నాలుగు పెట్టెల్ని ఒక పుంజుని తెచ్చేసి ఫామ్ రన్నింగ్ చేసేద్దాం అనుకున్నా. కానీ ఇందులోకి దిగాక తెలుస్తుంది దీని కష్టము, దీని విలువ అనేది. దయచేసి ఎవరన్నా కోళ్ళ ఫామ్ పెట్టాలనుకుంటే అన్నిటికీ ఓర్పు ఉన్న వాళ్ళు మాత్రమే ఈ ఫామ్లోకి రండి. ఏదో ఒక తెచ్చి పెట్టేసినాం పోయినామంటే మటుకు చాలా ఇబ్బందుల పాలవుతాము. కొద్దిగా ఆలోచించుకొని అయితే రండి. అంటే మనం ఇక్కడ కనపడుతున్నట్టు ఈ లిక్విడే మనం ఈరోజు వాడింది టిక్ కోడ్. మనం అనుకున్నంత అయితే ఈజీ అయితే కాదనా, కానీ ఇందులో అయితే ఓపికతో ఉన్నోడైతే ఎప్పటికైనా సరే సక్సెస్ అయితే గ్యారంటీ అయితే వస్తుంది. నేను ఈ మూడు నెలల్లో చాలా ఫేస్ అయితే చేశా. మన ఫామ్ ఎవరు వర్కర్లు అయితే ఎవరు లేరు, ఓన్గా మనమే అయితే చేసుకోవడం అయితే జరుగుతుంది. నేను, నా భార్య, మా అమ్మ. వేరే వాళ్ళ మీద అయితే డిపెండ్ అయితే మనకు చాలా ఇబ్బంది అయితే పడతాము. నేను యాక్చువల్గా అంటే బయట ప్రైవేట్ ఒక డిస్ట్రిబ్యూటర్ దగ్గర అయితే ఒక వర్క్ చేస్తాను. మార్నింగ్ టైం, ఈవినింగ్ టైం నేను చూసుకుంటా. ఆఫ్టర్నూన్ అంతా మా అమ్మ అయితే చూసుకుంటుంది ఫామ్ని అయితే. నేను వాడే మందు కరెక్టా కాదా, నేను వాడుతున్న విధానం కరెక్టా కాదా అనేది మీరు కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే దీంట్లో ఏదన్నా తప్పు ఉంటే నేనైతే నెక్స్ట్ టైం దాన్ని సరిదిద్దుకోనికి అయితే ప్రయత్నిస్తాను. మీరు ఎవరన్నా సీనియర్లు ఉంటే తప్పకుండా అయితే నాకు కొంత హెల్ప్ చేయండి. ఎందుకోసం అంటే నేను వీటికి ఏం వాడాలి, ఏం కథ అనేది అయితే మనకి సరిగ్గా తెలియదు. మనం వేరే వాళ్ళని అబ్జర్వ్ అయితే ఈ విధంగా అయితే చెప్పినారు. నేను అది మన వెటర్నరీ డాక్టర్లు డాక్టర్ని కన్సల్ట్ అయితే నేను వచ్చేసి ఒక పదహారు లీటర్లకి పదహారు ఎంఎల్ అయితే వేసా. పదహారు ఎంఎల్ వేసి వాటిని అయితే ఒక్కొక్క కోడిని అయితే వాటి వాటర్లో తడుపుతున్నా.
సరే పట్టేయమంట.
మన దగ్గర అయితే ప్రజెంట్గా అయితే మొన్న ఒక పద్దెనిమిది చిక్స్ అయితే వచ్చాయి. పద్దెనిమిది చిక్స్ అయితే సేల్ అయితే అయిపోయాయి. వీటిలో మాత్రం మనం ఓపికతో నిలబడి అన్ని పనులు మనమే చేసుకున్నట్టయితే సక్సెస్ అయితే గ్యారంటీ వందకు వంద పర్సెంట్ అయితే కావచ్చు అన్న. వేరే వర్కర్ల మీద వేరే వాళ్ళ మీద డిపెండ్ అయితే మటుకు చాలా నష్టాలే వస్తాయి. ఎందుకంటే అంత ఈజీ అయితే కాదు కోళ్ళ రంగం అనేది. నేను చాలామంది చెప్తుంటే నేను ఏదో అనుకున్నా, అంత ఈజీ అయితే కాదు. కష్టపడాలి, కష్టపడితేనే ఫలితం. కష్టపడకుండా ఏమంటారు అది, ప్రాఫిట్ రావాలంటే ఏది అందులో కూడా రాదు. చూద్దాం మనం మనం ఎంతవరకు అయితే ముందుకు వెళ్తామో ఈ ఫామ్లోనే, ఈ రంగంలోన. ఎట్లాగో దిగాము, దీన్ని అయితే వదిలిపెట్టే ప్రశ్న లేదు మనకి. ఎందుకంటే వీటి కోళ్ళ పైన ఎప్పటి నుంచి ఎప్పుడు కాదు, నా చిన్నతనం నుంచి నాకు వీటిపైన చాలా ఎక్కువ మక్కువ. మన ఈ వీడియో గిన మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి.
తోలుతాను, పట్టుకుంటావా?
మన దగ్గర వచ్చేసి ఎగ్స్ కానీ చిక్స్ కానీ చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఉంటాయి. ప్రొడక్షన్ అందుకే మన దగ్గర రావడం ఆలస్యం లేదు. చిక్స్ అన్ని చిక్స్ కానీ ఎగ్స్ కానీ వెంట వెంటనే సేల్ అయిపోవడం అయితే జరుగుతుంది.
వస్తుంది మన బయట.
అలాగే నన్ను ఆదరిస్తున్న మీ అందరికీ మరొక్కసారి thanks. మనం వీడియో ఇది యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొద్ది రోజులనే వన్ కే సబ్స్క్రైబర్లకి దగ్గరలో అయితే ఉన్నాము. అలాగే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. మన ఛానల్ పేరు తెలుసు కదా, RAMU one two three four.
ఏదైనా పని చేస్తున్నామంటే అలా కాకుండా పిల్ల బయటకు వచ్చిన
తల్లి నీడు సాకు, తల్లి నిడితే నువ్వు ఉరుకుతాయి మళ్ళీ. దొరకలేక
బకెట్లు కూడా వచ్చిందా బాగా.
దీన్ని పట్టుకో మళ్ళా చూద్దాంగా, దీన్ని పట్టుకో. ఓయ్! హే!
అక్కడ ఏదైనా చికెన్ మొత్తం అంటే మొత్తం అవి. ఆ. దా, దా.
అయిపోయినా ఎన్ని ఇంకోటి ఉందా?
ఇంకా లేవు, ఏం లేవు. బా, బయట బా. బయట బా. బయట బా.
పోతున్నాయి నీళ్ళు. అదే వాళ్ళకి ఆడ పోతున్నావా నీళ్ళు?
పోవా.
లోపలికి పో. ఓయ్ అమ్మా, దాన్ని కొట్టమ్మా, వచ్చేది లోపలికి. ఓడ చేతులు పట్టు, లోపలికి వచ్చేది.
ఉమ్.
మంచిగా డోర్ కూడా కొట్టు.
ఉమ్.
తిండాల్సిందే.
ఉన్నాయా సార్ సార్ ఏమన్నా?
కనపడలే. ఉన్నాయి ఉన్నాయి.
మళ్ళీ బ్యాటరీ డౌన్ అవుతుంది.
వాళ్ళు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు లోపల రూమ్లో. పోలది. ఆహా, దాంట్లో సమస్య ఉంటే దాంట్లోకి వేస్తాం అది.
కనపడలే. ఉన్నాయి ఉన్నాయి.
అవునా,